4 రోజుల నుండి కోమాలో ఉన్న నువ్వు కోలుకున్నావంటే నిజంగా చాలా అదృష్టవంతుడివి.
నన్ను బ్రతికించినందుకు మీరు
నిన్ను బతికించింది నేను కాదు, ఈ అమ్మాయి. నీ టైం బాగుంది కాబట్టి ఇన్ టైంకి ఈ అమ్మాయి తీసుకొచ్చి నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఇంక నీకేం పర్వాలేదు. All the best.
నన్ను క్షమించు బావా, నేను తప్పు చేశాను.
కైలాసం చచ్చిపోబోతున్నాడమ్మా.
స్వామి, మా బావని కాపాడుకునే మార్గమే లేదా? మీరే ఏదైనా మార్గం చూపించండి.
యముణ్ణైనా ఎదిరించగల శక్తి ఒక్క స్త్రీకే ఉందమ్మా. నీ చేతిలో దీర్ఘ సుమంగళి రేఖ ఉంది. నీ మెడలో తాళి కడితే నీ బావ తప్పకుండా బతుకుతాడు.
నీకేం కాకూడదని నిన్ను బతికించుకుందామని నా ఎత్తులో తాళి కట్టించుకున్నానే కాని నీకు బలవంతంగా భార్య కావాలని ఆశతో కాదు బావా. ఇది కేవలం నా మెళ్ళనే ఉంటుంది. నీకు ఇష్టం వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో బావా. నేను చేసిన తప్పు అయితే నన్ను క్షమించు బావా.
తప్పు చేసింది నువ్వు కాదు, నేను.
బావా.
రే భూకైలాసం, నాకు ఆయాసం రావట్లేదు. నా ఊపిరితిత్తులు బాగుపడిపోయారా?
నీ ఊపిరితిత్తులు బాగుండాలనే నాయన కొత్త ట్యూబ్ వేయించా.
ఆహా.
హలో
సార్, మేము గ్లోబల్ రియల్ ఎస్టేట్స్ నుంచి మాట్లాడుతున్నాం. చంద్రమండలంలో మీరు బుక్ చేసిన ఫ్లాట్స్ ఎలాట్ అయ్యాయి. వాటి విలువ ఇప్పుడు 1000 కోట్లు సార్.
ఏమండి, కోట్ల విలువ చేసే అమ్మా నాన్నల ప్రేమ, చందమామ లాంటి పిల్లలు నా పక్కనుండగా నాకే కోట్లు వద్దు, ప్లాట్లు వద్దు, ఫ్లాట్లు వద్దు. పెట్టే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.